హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness coach ని, wellness coach ని. అట్లా working for last twenty two years. నాకున్న ఎక్స్పీరియన్స్తో ఒక మంచి వండర్ఫుల్ వీడియోని మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. దాని పేరు why nightshake. రాత్రిపూట షేక్ తీసుకోవటం వల్ల మనకి herbalife షేక్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది కొంచెం టైం పడుతుంది, బట్ జాగ్రత్తగా వినండి, ఎందుకంటే టెన్ పాయింట్స్ ద్వారా మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను వన్ బై వన్. సో నా స్లైడ్స్ ఉన్నాయి మీకు తీసుకెళ్ళటానికి, సో జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వండి. Why nightshake, రాత్రిపూట షేక్ తీసుకోవటం వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది. సో నేను herbalife nutrition కంపెనీలో థర్టీ కే చైర్మన్స్ క్లబ్గా ఉన్నాను. ట్వంటీ టూ ఇయర్స్ నుంచి herbalife కంపెనీలో ఉన్నాను. నాకున్న ఎక్స్పీరియన్స్ ఇరవై రెండు సంవత్సరాల పైన ఉంది కాబట్టి నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. సో నేను నా గురించి చెప్పాలంటే, నేను అంతకుముందు నేను గవర్నమెంట్లో, ఏపీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో గ్రూప్ వన్ job చేశాను. దాదాపు టెన్ ఇయర్స్ చేసి తర్వాత నేను job రిజైన్ చేశాను. సో నేను చాలా సర్టిఫికేషన్ కోర్సెస్ చేశాను. దీనికన్నా ముందు నేను ఎంఎస్సి కూడా చేశాను, M S C in zoology, master of science. అట్లాగనే అడ్వాన్స్ డిప్లొమా nutrition fitness ఉంది, certified in advance clinical nutrition ఉంది, certified nutrition fitness consultant, certified sports nutrition consultant కన్సల్టెంట్గా ఉంది certifications, certified exercise science specialist, certified calisthenics trainer, marathon runner. అట్లాగనే మనకి నేను చాలా రన్నింగ్ చేస్తాను, అట్లాగనే fitness లో చాలా ఎంతూసియాస్ట్ అనమాట. సో మా సన్ కూడా గోవా గోవాలో ఐరన్ మ్యాన్ చేశాము. నేను అండ్ మా wife and entire family into fitness and nutrition. Complete forty two kilometers full marathon కూడా చేశాము. సో ఎందుకు చెప్తున్నానంటే నేను గొప్పలు చెప్పట్లే, ఉన్న విషయం అనమాట. సో that you understand, మేము కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట nutrition కి, fitness కి. Plus we are also trainers, we train lot of people country wise. మేము నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో travel చేసి మేము చాలా మందికి కూడా ట్రైనింగ్ ఇస్తుంటాం అనమాట. సో నన్ను రీచ్ అవ్వాలనుకుంటే పర్సనల్ కన్సల్టేషన్ గురించి Instagram, Facebook, website, YouTube, email, phone numbers ఇవ్వబడ్డాయి. ఒకసారి మీరు నోట్ చేసుకొని మాతో సంప్రదించవచ్చు. సో లేదా మీ వీడియో ఎవరైతే మీకు ప్రజెంట్ చేశారో ఆ వీడియో వాళ్ళని వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయొచ్చు మీరు. అసలు why nightshake, nightshake ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఈ టెన్ పాయింట్స్ మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఈ ఒక్కొక్క పాయింట్ నేను మీకు డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టెన్ పాయింట్స్ ద్వారా తీసుకెళ్ళి రాత్రి పూట herbalife షేక్ ఎందుకు ఉపయోగపడుతుంది అనేది. ఒకటి, low in glycemic index and low in glycemic load, అంటే షుగర్ లోడ్ అనమాట. మనకి యాక్చువల్గా ఏంటంటే మనం బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు మనకి లావు పెరగకూడదు అనుకుంటే బ్రేక్ఫాస్ట్ మంచిగా తీసుకోవాలన్నమాట, nutritious తీసుకోవాలి. లంచ్ దానికన్నా కొంచెం తక్కువలో, మెయిన్ meal లంచ్ లాగా ఉండాలన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఏమో న్యూట్రిషియస్గా ఉండాలి, హై క్వాలిటీ అనమాట. ఎందుకంటే రాత్రి తిన్న food లైట్, రాత్రిపూట dinner లైట్గా ఉండాలి, మా weightloss అవ్వాలి, సన్నగా ఉండాలి, హెల్తీగా ఉండాలనుకుంటే. బట్ మిస్టేక్ ఏంటంటే రివర్స్ చేస్తూ ఉంటారు. రాత్రిపూట dinner ఎక్కువ హెవీగా తింటారు, ఎందుకంటే రాత్రిపూట బాగా టైర్డ్ అయిపోతాం కాబట్టి ఈ రోజంతా పనిచేసిన తర్వాత ఈవినింగ్ రిలాక్స్ అవుదామని ఎక్కువ ఎక్కువ పార్టీలన్నీ రాత్రిపూట ఉంటాయి. అందువల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటుంది అనమాట. యాక్చువల్గా రాత్రిపూట ఎర్లీగా తినాలి, సూర్యాస్తం లోపు, ప్లస్ లైట్గా తినాలి. బట్ మిస్టేక్ ఏంటంటే మనం ఎక్కువ తింటూ ఉంటాం రాత్రిపూట రిలాక్స్ అయిపోయి. అందువల్ల మనకి జనరల్గా తినే లంచ్ dinner ఐటమ్స్లో కూడా ఎక్కువ షుగర్ తక్కువ ఉందండి, షుగర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ తక్కువ ఉంటుంది. మనం జనరల్గా చూసుకున్నంటే మీరు దోశ, మన సౌత్ ఇండియాలో ఇడ్లీలు కూడా కొంతమంది తింటారు, కొంతమంది food మానేస్తుంటారు, కొంతమంది ఇట్లా తింటారు. దాంట్లో పూర్ క్వాలిటీ ఉంది చూడండి, దాంట్లో పెద్దగా nutrition ఏం కనిపించట్లేదు. కాబట్టి మనకి బయట రైస్ ఐటమ్స్ చూస్తే మనకి ఎక్కడ చూసినా సరే మనకి ఇవన్నీ మనకి కాస్ట్ ఉంది, ప్లస్ అట్ సేమ్ టైం మనకి షుగర్ కూడా వస్తుందన్నమాట. మీరు లైక్ గ్లైసెమిక్ లోడ్ ఒక్కొక్క దాంట్లో ఎంత ఉందో చూడండి. మనం అనుకున్న ఈవెన్ గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ అనుకున్నా కూడా రైస్లో మనకి ఏమవుతుందంటే ఎక్కువ పోర్షన్ తీసుకునే కొంది గ్లైసెమిక్ లోడ్ ఎక్కువ అవుతుంది, ఈవెన్ జిఐ తక్కువ ఉన్నా సరే. కాబట్టి refined foods often lack fibre and many nutrient. కొంతమంది ఇట్లాగా ఏదో ఒకటి తినేసి నూడిల్స్ లాగా తినేసి పోతూ ఉంటారు. దానివల్ల రిఫైన్డ్ ఫుడ్స్లో ఏంటంటే ఫైబర్ ఉండదు, nutrition ఉండదు. మైదా చపాతి ఇట్లాంటివి ఉండదు సార్ అట్లా అనమాట. అట్లాగనే మనకి ఒక రోటీ చపాతి తీసుకున్నామంటే ఆల్మోస్ట్ దాంట్లో కూడా షుగర్ ఉంటుంది కదా, ఆల్మోస్ట్ ఫోర్ క్యూబ్స్ షుగర్ ఉన్నట్టు అనమాట. కాబట్టి మనకి ఫైబరు, విటమిన్స్, మినరల్స్ అన్నీ బ్యాలెన్స్ ఉండాలి. మనం కొంతమంది బయట ఎక్కువ తింటారు రాత్రిపూట. ఓకే, ఈటింగ్ అవుట్ ఫ్రీక్వెన్సీ ఎక్కువైపోయింది పర్టికులర్లీ వీకెండ్స్లో. వీటిలో ఏమవుతుందంటే మనకి nutrition బాగా కాంప్రమైజ్ అవుతుంది అనమాట. సమతుల ఆహారం లేదు, ఇవన్నీ calories ఎక్కువ ఉంటాయి, nutrition బాగా తక్కువ ఉంటుంది అనమాట. అట్లాగనే మనకి అనేక డయాబెటాలజిస్టుల ప్రకారం ఏంటంటే మనకి బ్లడ్ షుగర్ క్లాక్స్ అనేది ఉంటుంది అనమాట. అంటే మార్నింగ్ ఎవ్రీ త్రీ త్రీ అవర్స్కి సైకిల్ మారుతూ ఉంటుంది. కార్టిసోల్, అట్లాగనే మెలటోనిన్ హార్మోను, ఇవన్నీ కూడా మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి అనమాట. దానివల్ల మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగటం, అప్ సైడ్ డౌన్స్ అవుతూ ఉంటాయి అనమాట. కాబట్టి ట్రెడిషనల్ సౌత్ ఇండియన్ ప్లాటర్లో మనకి చూస్తే మనకి పాతకాలం తిన్నాం లాగా అనుకుంటే పాతకాలం వాళ్ళు పొలం పని చేశారు, వాళ్ళు తిన్నారు, దాని తగ్గట్టుగా పనిచేశారు. కానీ ఇప్పుడేం తింటున్నాం కానీ కూర్చుంటున్నాం. కాబట్టి వాళ్ళ food లాగా మనం యాజ్ it is copy చేయకూడదు. ఓకే, సో మన అలవాట్లు మార్పులు చేసుకోవాలి. వాళ్ళ గురించి వాళ్ళు తయారు చేసుకున్నారు, వాళ్ళు చేసే పొలం పనులు, వాళ్ళు చేసే హార్డ్ వర్క్ వేరు. కాబట్టి అప్పుడులాగా క్యాపీ కాపీ చేద్దామంటే మనం ఇబ్బందులు పడతాం అనమాట. సో ఈవెన్ చాలామంది తెలియదు ఏంటంటే బ్లడ్ షుగర్ వల్ల కూడా, అంటే రైస్ ఇట్లాంటి చపాతీ వీటి వల్ల, ఈవెన్ మిల్లెట్స్ కూడా కార్బోహైడ్రేట్స్ కింద వస్తుంది, దానివల్ల ఫ్యాట్ పెరుగుతుంది తెలియదు చాలామందికి. బ్లడ్ షుగర్ వల్ల కూడా దానికి షుగర్ కూడా అంటే ఇడ్లీ వల్ల కూడా కొవ్వు పెరుగుతుంది తెలియదు, ఓన్లీ ఫ్యాట్ తింటేనే, నాన్ వెజ్ తింటేనే అనుకుంటారు. సో ఎందుకంటే ప్యాంక్రియాస్ అనేది మెయిన్ అనమాట, మనకి ఎక్కువ మనకి పరిపాలిస్తుంది అనమాట. ఈ ప్యాంక్రియాస్లో ఆల్ఫా సెల్స్, బీటా సెల్స్ అని ఉంటాయి. ఈ బీటా సెల్స్ నుంచి ఇన్సులిన్ హార్మోన్, ఆల్ఫా సెల్స్ నుంచి గ్లూకగాన్ అనే హార్మోన్ వస్తుంది అనమాట. ఈ ఇన్సులిన్ హార్మోన్ అనేది మెయిన్ మనకి షుగర్ లెవెల్ కంట్రోల్ చేసే మెయిన్ హార్మోన్ హార్మోన్ అనమాట.
సో బాడీలో వంద రకాల వంద ట్రిలియన్ సెల్స్ లాగా ఉంటాయని అంచనా అనమాట. దానికి అందుకని నూట పద్నాలుగు రకాల న్యూట్రియంట్స్ కావాలంటారు. ఓకే, మనకి బాడీకి అట్లా దేవుడు అట్లా బ్యూటిఫుల్ చేశారనమాట. అని న్యూట్రియంట్స్ మనం ఇవ్వట్లే. ఈ హండ్రెడ్ ట్రిలియన్ సెల్స్ ఏంటంటే మనకి డైలీ కొన్ని ఎవ్రీ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి యావరేజ్గా లైక్ బ్లడ్ సెల్ అనుకోండి హండ్రెడ్ డేస్ ఉంటుంది అనమాట లైఫ్ స్పాన్. కొత్త సెల్స్ వస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి రాత్రి పడుకున్నప్పుడు ఎక్కువ రిపేరింగ్ అండ్ రీజనరేషన్ అవుతుంది. అంటే పాత సెల్స్ అని చంపేసి బాడీ కొత్త సెల్స్ అని చేస్తుంది అనమాట. కానీ డే టైంలో ఎక్కువ ఎనర్జీ కావాలి. కానీ నా మిస్టేక్ ఏంటంటే మన నైట్ టైం మనం మంచి nutrition తీసుకోలేదనుకోండి, ఈ సైకిల్స్ అన్నీ మనకి దెబ్బ కొడతా ఉంటాయి. షుగర్ సైకిల్స్ ఎక్కువ మంది తినే ఆహారం అంతా కార్బోహైడ్రేట్ బేస్డ్ బేస్డ్ బ్రేక్ఫాస్ట్ వల్ల మనకి బ్రేక్ఫాస్ట్ లంచ్ dinner వల్ల మనకి వెంట వెంటనే every two three hours sugar down అవుతూ ఉంటుంది. షుగర్ తినగానే వెంటనే అవుతుంది ఇన్సులిన్ పనిచేస్తుంది అనమాట. దాన్ని తగ్గించాలని ట్రై చేస్తూ ఇన్సులిన్కి ఒక ప్రాబ్లం ఉందన్నమాట. ఏంటంటే ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవుతుంది. దానికని మనకు ఉన్న షుగర్ కన్నా బాగా డౌన్ అవుతా ఉంటుంది. అందుకని ఎక్కువ ఆకలి వేస్తుంది డౌన్ అయినప్పుడు, అలా హంగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. అందుకే కొంతమంది ఇప్పుడే తిన్నాను కదా షుగర్ వాళ్ళు ఉంటారు, తింటూనే ఉంటుంటారు. వాళ్ళకి ఎప్పుడు ఆకలేస్తూనే ఉంటుంది, చాక్లెట్లు లేకపోతే ఏదో జేబులు పెట్టుకుంటూ ఉంటారు షుగర్ డౌన్ అయినప్పుడల్లా అని. వాళ్ళు తింటారు, షుగర్ మనకు డౌన్ అవుతూనే ఉంటుంది. కాబట్టి కొంతమంది food మానేస్తూ ఉంటారు రాత్రిపూట ఫాస్టింగ్ ఉంటారని. ఫాస్టింగ్ ఉంటే ఏమవుతుందంటే బ్యాలెన్స్ diet ఎవ్రీడే ఇవ్వాలి, ఎవ్రీ మీల్లో ఉండాలి. ఆ మజిల్ కూడా లాస్ అవుతుంది అనమాట. కండ తగ్గకూడదు, కండ తగ్గితే మళ్ళీ వీక్ అవుతుంది బాడీ. కాబట్టి మనకి బ్యాలెన్స్ diet ఉండాలి, కానీ కేర్ఫుల్గా ఇవ్వాలి. అదే వచ్చిన ప్రాబ్లం అనమాట సైంటిఫికల్గా. కానీ షుగర్ లెవెల్స్ మళ్ళీ పెరగకూడదు. మనకి ఇప్పుడు ఎక్కువ ఇదే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఎక్కడికైనా డయాబెటీస్ క్యాపిటల్ అయిపోతుంది ఇండియాలో. మీకు blood sugar levels hunger controls కావాలనుకుంటే సెటైటీ కూడా ఇంపార్టెంట్. అంటే సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎక్కువ కాలం ఆకలేకుండా every three hours four hours ఇక్కడ తిన్న food three to four hours ఉండాలన్నమాట కనీసం. కాబట్టి మనకి వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయ బ్రేక్ఫాస్ట్ని ఎట్లాగా మనం ఫిక్స్ చేస్తామో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉండాలో రాత్రిపూట dinner కూడా అట్లానే ఉండాలి. ఎందుకంటే లంచ్లో కొంచెం హెవీ తిన్నా కానీ పర్వాలేదు, ఈవినింగ్ కల్లా ఆకలేస్తుంది, ఈవినింగ్ కల్లా డైజెస్ట్ అయిపోతుంది. కానీ మార్నింగ్ నైట్ మాత్రం కేర్ఫుల్గా తినాలన్నమాట. ఈ షుగర్ గురించి చాలామంది తెలియదు. డైరెక్ట్గా షుగర్ తినట్లేదు అనుకుంటారు, చాయ్ కాఫీలో వాడే షుగర్ అని కాదు. జనరల్గా ఈవెన్ బిస్కెట్లు తిన్నా, ఉప్మా తిన్నా, పోహా తిన్నా, ఈవెన్ ఇడ్లీలో గ్లాసులు మీకు కానీ షుగర్ ఉంటుంది కొంత. ఎన్ని షుగర్స్ అనేది అక్కడ మీకు రాసిన చూడండి, ఇక్కడ మీకు ఎన్ని టీ స్పూన్స్ ఆఫ్ గ్లూకోజ్ ఉందనేది. ఈ గ్లూకోజ్ వల్ల ఇందాక చెప్పినట్టుగా మనకి స్పైక్స్ ఎక్కువ వస్తాయని చెప్పాను. షుగర్ పెరగగానే బ్లడ్ లోపల షుగర్ పెరగటం, మనకి గ్లూకోజ్ స్పైక్ రావటం, తర్వాత ఇన్సులిన్ వచ్చేసి దాన్ని దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయటం, దానివల్ల ఇంకా డిప్ రావటం, ఓవర్ రియాక్ట్ అవుతుందని చెప్పాను, గ్లూకోజ్ క్రాష్ అవుతుంది. ఈ సైకిల్స్ వల్ల మనకి ఎక్కువ మనకి ఎక్కువ మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే క్రేవింగ్ ఉండకూడదు, dinner కరెక్ట్గా ఉండాలి, కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉండకూడదు, హెల్దీ ప్రోటీన్ వైజ్గా ఉండాలన్నమాట. అందువల్ల ఇన్సులిన్ మనం ప్రవోక్ చేయట్లేదు, not provoke చేయట్లేదు, గెలకట్లేదు అనమాట.
అందువల్ల లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న షేక్స్ మనకు చాలా సేఫ్ అనమాట. అంటే షుగర్ లోడ్ తక్కువ ఉంటుంది, షుగర్ ఇండెక్స్ తక్కువ ఉందన్నమాట. Glycemic index and glycemic load మనకి షేక్లో తక్కువ ఉంది. కాబట్టి దాని బదులు మన even poha, brown rice even దానికన్నా బెటర్ అన్నట్టు, మిల్లెట్స్ కన్నా బెటర్ షేక్ అనమాట. So number two reason, protein intake is vital for the dinner. Protein అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి భోజనం ఉండాలి, ప్రతి భోజనంలో కూడా ఉండాలి, బ్రేక్ఫాస్ట్, లంచ్లో, dinner లో కూడా ఉండాలి. చాలామంది ఏంటంటే సండే చికెన్ అంటారు, లేకపోతే అది కూడా మానేస్తూ అంటారు. అంటే చికెన్ తింటాం తినకపోవటం అని కాదు నేను అంటుంది. ఇక్కడ ప్రోటీన్ అనేది ప్రో అంటే ఫస్ట్, టీన్ అంటే న్యూట్రియంట్ ఉండాలన్నమాట. సో అయితే పడుకునే ముందు అట్లీస్ట్ నలభై గ్రాముల ప్రోటీన్ ఉండాలని చెప్పేసి రికవరీ గురించి ఉండాలంటారు. ఎంపీఎస్ అంటే మజిల్ ప్రోటీన్ సింథసిస్ గురించి అనేది. సో బట్ అన్ఫార్చునేట్లీ మనకి అట్లా లేదు, చాలామంది తీసుకోవట్లేదు. రాత్రిపూట చపాతీ, ఇడ్లీ, దోశ లేకపోతే కొంచెం అన్నం తినేసి పడుకుంటూ ఉంటారు. యాక్చువల్గా కరెంట్ రికమెండేషన్ కూడా one point one K G per day అంటారు ప్రోటీన్. ఒకరోజు ఒక పర్సన్కి ఒక కిలో బాడీకి ఒక వన్ పాయింట్ వన్ గ్రామ్ తీసుకోవాలని, జీరో పాయింట్ ఎయిట్ నుంచి వన్ పాయింట్ వన్. అది కూడా కరెక్ట్ కాదు, వన్ పాయింట్ ఫైవ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ తీసుకోవాలని మన సైంటిఫిక్ ఎవిడెన్సే చెప్తున్నాను అనమాట. మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రోటీన్ హెల్ప్స్ ఎందుకు కావాలంటే ప్రోటీన్ మీరు ఫుల్నెస్ రావడానికి, ఆకలి లేకుండా ఉండటానికి. అది కార్బోహైడ్రేట్ తింటే మళ్ళీ ఆకలి ఆక ఆకలిని ఇస్తాం మనకి. డయాబెటిక్ పీపుల్ ఆకలి ఆకలి అంటుంటారు. కాబట్టి ప్రోటీన్ వల్ల మజిల్ కూడా పెరుగుతుంది. మజిల్ చాలా ఇంపార్టెంట్. మజిల్ అంటే ఓన్లీ కండలేదో కండలు కండలేదో దీనికని కాదు, మా బయట కనిపించడానికి కాదు. మజిల్ వల్ల మీకు లోపల హార్ట్ మజిల్ అంటారు, స్కెలిటల్ మజిల్స్ అన్ని కండరాలు ఉంటాయి అన్నమాట. అన్ని లివర్ కూడా మజిల్తోనే ఉంటుంది అనమాట. ఆ ఫ్లెష్ కూడా ఫామ్ అవుతుంది అనమాట. కాబట్టి మజిల్ పర్సంటేజ్ తగ్గకూడదు. అందుకనే మేము చెక్ చేస్తూ ఉంటాం మజిల్ ఎంత ఉంది, బాడీ ఫ్యాట్ ఎంత ఉంది అనేది. అట్లనే క్రేవింగ్ కూడా, సెటైటీ కూడా మనకి మన షుగర్ లెవెల్ పెరగకూడదు. అందుకని ప్రోటీన్ వల్ల క్రేవింగ్ కూడా తగ్గుతుంది అనమాట. బట్ అన్ఫార్చునేట్లీ ఇండియాలో కార్బోహైడ్రేట్ ప్రోటీన్ రేషియో చాలా అధ్వానంగా ఉందన్నమాట. వేరే దేశాలతో పోలిస్తే మన దాంట్లో ఎక్కువ ఉంది. ఇండియాలో six point one eight percent చూడండి కార్బోహైడ్రేట్ టు ప్రోటీన్ రేషియో, అంటే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఎక్కువ పిండి పదార్థాలు తింటున్నాం అనమాట అన్ఫార్చునేట్లీ. సో అందువల్ల షేక్ అనేది మీకు రాత్రిపూట dinner లాగా తీసుకోవటం చాలా తెలివైన మంచి ఉద్దేశం, మంచి లక్ష్యం అనమాట. Number three point, low carbohydrate diet helps in non accumulation of excess fat in the nights in weight maintenance. అంటే రాత్రిపూట షేక్ తీసుకోవటం వల్ల ఫ్యాట్ ఫామ్ కాకుండా ఉంటుంది అనమాట. మనకి చాలామందికి ఏంటంటే ఫ్యాట్ పెరగకూడదనే కదా చాలామందికి ఉంటుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇట్లాంటి రాకూడదని చాలామంది ప్రివెన్షన్ ఉంటుంది. ప్లస్ తగ్గిన తర్వాత మళ్ళీ మెయింటైన్ చేసుకోవడం కూడా చాలామంది తెలియదు. చాలామంది ఏంటంటే షేక్ వాడేంతకాలం తగ్గుతాం, మళ్ళీ ఆపగానే పెరుగుతూ ఉంటారు. అట్లా కాకుండా రాత్రిపూట షేక్ తీసుకోవటం వల్ల క్యాలరీ డెఫిసిట్ కూడా వస్తుంది. క్యాలరీలో మైనస్ అవ్వాలన్నమాట. మిస్టేక్ ఏంటంటే మన బాడీకి కావాల్సిన బిఎంఆర్ అంటారు, బేసల్ మెటబాలిక్ రేట్ కన్నా ఎక్సర్సైజు ప్లస్ డైలీ యాక్టివిటీ చేసుకుని మన పనికి వస్తుందన్నమాట. calories అవుట్ అంటారు.
అట్లాగనే నాన్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ ఎన్ఈఈటీ అంటారు. సో ఇది కూడా ఇంపార్టెంట్. అంటే ఎక్సర్సైజ్ కాకుండా వేరే రోజు మొత్తంలో డైలీ యాక్టివిటీస్ అవన్నీ కలిసి తినే ఆహారంలో మైనస్ అవ్వాలన్నమాట. కాబట్టి calories in versus calories out అంటారు. కాబట్టి మనకి fatloss అవ్వాలనుకుంటే calories అనేది తగ్గాలి, ఈటింగ్ అనేది తగ్గాలి, calories అవుట్ అనేది పెరగాలన్నమాట. బట్ అది లేకపోతే ఏమవుతుందంటే వెయిట్ పెరుగుతుంది, పొట్ట పెరుగుతుంది, పొట్ట పెరిగే కొంది విజరల్ ఫ్యాట్ పెరుగుతుంది, మీకు తెలుసు. స్కిన్ ఫ్యాటే కాకుండా సబ్క్యూటేనియస్ ఫ్యాటే కాకుండా విజరల్ ఫ్యాట్ అనేది మోర్ డేంజరస్ ఫ్యాట్ అనమాట. విజరల్ ఫ్యాట్ అనేది మనకి లోపల ఎక్కువ ఉంటుంది, మనకి తెలుసు మీరు. ఆ విజరల్ ఫ్యాట్ అనేది మగవాళ్ళ ఆడవాళ్ళు లోపల పొట్ట లోపల పేగుల లోపల ఫ్యాట్ అనమాట. ఇది చాలా డేంజరస్ ఫ్యాట్. ఓకే, ఇది మనకి ఎక్కువ పెరిగే కొంది చాలా రకాల ఫ్యాటీ లివర్ ఇట్లాంటివన్నీ చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది, మీకు తెలుసు అవి. కాబట్టి mealreplacement షేక్స్ అనేది రియల్గా ఫ్యాట్ లాస్కి వెయిట్ లాస్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుందని సైంటిఫిక్ ఎవిడెన్సెస్ చెప్తున్నాయి అనమాట. కాబట్టి ఎవిడెన్స్ చాలా ఉన్నాయి, సైంటిఫికల్గా చాలా ఉన్నాయి అనమాట. భోజనం ప్లేస్లో భోజనం, దాన్ని mealreplacement షేక్ అంటారు. herbalife అనేది mealreplacement షేక్కి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. మీల్ సప్లిమెంట్ కాదు, mealreplacement అంటే భోజనం ప్లేస్లో ఇది తీసుకుంటాం వల్ల మీకు పనికి వస్తుంది. ప్లస్ తగ్గిన తర్వాత మళ్ళీ పెరగకుండా ఉండటానికి కూడా మేమందరం చాలామంది ఉన్నారు చూడండి, ఇక్కడ మా దగ్గర చాలామంది మురళి గారు, స్వప్న తగ్గిన తర్వాత మళ్ళీ పెరగకుండా ఇట్లనే ఉన్నారు. They are maintaining like this. So ఇది పాసిబుల్ అంటే ఇది పాసిబుల్ హండ్రెడ్ పర్సెంట్. మీరు చూడొచ్చు. సో సుభాషిణి గారు, వినీల మేడం, ఓకే, సుదర్శన్ గారు. సో చాలామంది మనకి తగ్గిన తర్వాత మళ్ళీ పెరగకుండా అనమాట. ఓకే, మనకి అట్లనే ఉంది అనమాట. సారు టీచర్ గారు అనమాట, మనకి రావు గారు, పిఎస్ రావు గారని, రామారావు గారు తగ్గిన తర్వాత ఇలానే మెయింటైన్ చేస్తున్నారు, ఫిఫ్టీ కిలోస్ తగ్గారు. సో సింథియా మా వైఫ్ తగ్గిన తర్వాత ఇలానే మెయింటైన్ చేస్తున్నారు. నేను ఇప్పుడు నా ఏజ్ ఫిఫ్టీ ఫైవ్, నేను తగ్గిన తర్వాత నేను మెయింటైన్ చేస్తున్నాను ఇలానే. కాబట్టి మనం తగ్గిన తర్వాత రాత్రిపూట కూడా షేక్ తీసుకుంటూ హ్యాపీగా మనం హెల్తీగా, అంటే మనం తినకూడదని కాదు, తింటాం అప్పుడప్పుడు మనం సరదాగా తింటాం, కానీ మనకి ఏంటంటే పార్టీకి వెళ్ళినప్పుడు తింటాం, అవన్నీ తింటాం. కానీ మన గోల్ ఏంటి, fatloss అవ్వద్దు, calories మైనస్ అవ్వాలి, మనం చేసే పనికి తినే తిండికి దీన్ని మ్యాచ్ అవ్వాలి. కాబట్టి మైనస్ రాత్రిపూట షేక్ తీసుకోవటం చాలా ఉత్తమం అన్నమాట. దాంతోపాటు కొన్ని ఫ్రూట్స్, లిటిల్ సలాడ్స్ తీసుకుంటే హ్యాపీగా పడుకోవచ్చు అనమాట, నిద్ర కూడా బాగా వస్తుంది. Number four, high in nutrition density. షేక్లో ఏంటంటే nutrition డెన్సిటీ ఉంది, కానీ బయట తినే ఆహారంలో మనం చాలు పరాటా, మసాలా దోశ లేకపోతే రైస్ కర్రీ ఇట్లా తిన్నప్పుడు calories ఎక్కువ ఉంది కానీ nutrition డెన్సిటీ తక్కువ ఉందన్నమాట. పోషకాహారాల సాంద్రత ఎక్కువ ఉండాలి. కాబట్టి మనకి బయట ఒక రెగ్యులర్ dinner ఎక్కడికైనా వెళ్ళండి, nutrition డెన్సిటీ చాలా తక్కువ ఉంటుంది, క్యాలరీ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది. మనకేం కావాలి, రివర్స్లో ఉండాలి, calories తక్కువ ఉండాలి, క్యాలరీ డెన్సిటీ వద్దు, క్యాలరీ సాంద్రత వద్దు, nutrition డెన్సిటీ ఎక్కువ ఉండాలి. అంటే పోషకాహారాల సాంద్రత ఎక్కువ ఉండాలి, అంటే తక్కువ తక్కువ ప్లేస్లో ఎక్కువ nutrition ఉండాలన్నమాట. సో అందువల్ల మీకు ఇది షేక్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ బయట తినే పిచ్చి food కన్నా. కాబట్టి nutrition డెన్సిటీ అనేది మన షేక్లో ఉంది కాబట్టి ధైర్యంగా తీసుకోవచ్చు. షేక్స్ ఆల్వేస్ సేఫ్ అనమాట, రాత్రిపూట dinner లాగా. ఐదో point, easy to digest. Digestion కూడా ఇంపార్టెంట్. తినటం వేరు, డైజెస్ట్ చేసుకోవటం వేరు. మిస్టేక్లు ఏంటంటే చాలామంది తింటారు కానీ డైజెస్ట్ చేసుకోలేరు, లోపల గ్యాసెస్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది, లోపల అంచి లోపల చెడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే రాత్రి food తిన్న food అరగలేదన్నమాట. అందువల్ల నోట్లోంచి గ్యాసెస్ లాగా వస్తాయి, మళ్ళీ వేరే మళ్ళీ బయట నుంచి మోషన్ ఫ్రీ అవ్వదు, కాన్స్టిపేషను, చాలా డైజెషన్ ఇష్యూస్ మీకు వస్తాయి. మీకు తెలుసు, అల్సర్లు, ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఇట్లాంటివి చాలా డైజెషన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి అనమాట. సో నా మనకి తినే ప్లేట్లో సైంటిస్ట్ చెప్తారు, సమతుల ఆహారం అంటే ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఉండాలంట, six to seven colours, rainbow colours ఉండాలి. దాంట్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ ప్లాంట్స్ బేస్డ్ ఉండాలంట. అదంతా మనకి అవ్వదు. ప్లస్ అంత తినాలన్నా డైజెస్ట్ కూడా అవ్వలేము, మనం చేసుకోలేము. కాబట్టి సైంటిస్టులు వాళ్ళ ప్లేట్ ప్రకారం, ఐడియల్ ప్లేట్ ప్రకారం ఇంత ఉండాలంటారు, ఇంత మిల్లెట్స్, ఇంత కార్బోహైడ్రేట్, హోల్ గ్రెయిన్స్, ఇవన్నీ వాళ్ళు చెప్తారు. ఫైబర్ ఎంత ఉండాలి, కార్బోహైడ్రేట్, ప్రోటీన్. బట్ ఎక్కడ చెప్తాను, ప్రాక్టికల్గా మీరు చెప్పండి. థీరీ బాగానే ఉంది, ప్రాక్టికల్గా I saw many సైంటిస్టులు, మెనీ డాక్టర్సే వాళ్ళ వల్ల కావట్లేదు, ఏదో తీసుకొని పోతూ ఉంటారు. అది ప్రాబ్లం. ఏదో బ్రెడ్ అండ్ చపాతీనో లేకపోతే ఏదో ఒకటి తీసుకొని పోతూనే ఉంటారు అనమాట. సో మెడిటేరియన్ diet బెస్ట్ అంటారు. అంటే ఎందుకంటే దాంట్లో మనకి కార్బోహైడ్రేట్స్తో పాటు మనకి ఎక్కువ ఏముండాలి, ఎక్కువ వాళ్ళు ఆలివ్స్ కూడా ఎక్కువ తీసుకుంటారు, కొంత గుడ్ ఫ్యాట్ కూడా తీసుకుంటారు. మన సౌత్ ఇండియన్ కల్చర్లో ఈ గుడ్ ఫ్యాట్ అనేది లేదు కాబట్టి ప్రోటీన్ కూడా సరిగా తీసుకోం. కాబట్టి ఐడియల్ ప్లేట్ వేరు, మనం వేరు. కాబట్టి బెటర్ ఏంటంటే షేక్ ఆ విధంగా చూస్తే డైజెషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా బెస్ట్ అనమాట. ఆరో పాయింట్ మెటబాలిజం, జీవక్రియల గురించి కూడా ఇంపార్టెంట్. మెటబాలిజం అంటే జీవక్రియలు అనమాట. బాడీలో ఇంజన్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇంజన్ స్పీడ్ ఎంత బాగా యాక్టివ్గా ఉందంటే అంత ఎనర్జీ ఉంటాం మనం. మెటబాలిజం వీక్ అయింది అనుకోండి, మొత్తం బాడీ అంతా వీక్ అవుతుంది. పర్టికులర్లీ బాడీనే బర్న్ చేస్తుంది కొంత ఎనర్జీ ఉంది. Basal metabolic rate or resting metabolic rate, P M R or R M R అంటారు. దీంతో పాటు మన ఎక్సర్సైజ్, నాన్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట. దీంతో ఈ బి ఈ బిఎంఆర్ గురించి basal metabolic rate, engine speed అనమాట, లోపలంతా మార్నింగ్ టు ఈవినింగ్ పనిచేసేది చాలా ఇంపార్టెంట్. దీంతో దీనికి ఏంటంటే బాడీ లోపల క్లాక్ అని ఉంటుంది అనమాట. దీన్ని బయలాజికల్ క్లాక్ అంటారు. ఒక క్లాక్ మనం టైం టు టైం ఎలా లెగుస్తామో, టైం టు టైం మనకి ఎట్లా ఆకలి వస్తుందో అట్లా క్లాక్ సెట్ అవుతుంది అనమాట బాడీలో. మన అలవాట్లను బట్టి అట్లా సెట్ అవుతూ ఉంటుంది. మనం కూడా బాడీకి ఉన్న లైట్ని బట్టి కూడా మనం ఉదయం లేవగానే కొన్ని రకాల హార్మోన్స్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి అనమాట. దీన్నే సర్కాడియన్ రిథమ్ అని కూడా అంటారు. సర్కాడియన్ అంటే రిథమ్ అనమాట, ఒక రిథమిక్గా ఉంటుంది అనమాట. ఆ గ్లూకోజ్ సైకిల్స్, పడుకున్నప్పుడు ఏం జరుగుతుంది, ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అనమాట. ఈ మెటబాలిజం గురించి మనకి ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్, వాటర్ తీసుకోవటం, అట్లనే ప్రోటీన్ తీసుకోవటం, టైం టు టైం తీసుకోవటం, రెగ్యులర్ స్లీప్, ఇవన్నీ చాలా important. But unfortunately excess sugar also hits organ metabolism అంటారు. అంటే ఎక్కువ ఎక్కువ షుగర్ తీసుకోవటం వల్ల కూడా మెటబాలిజం అనేది డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి స్టడీ చెప్తుందన్నమాట. ప్రోటీన్ వల్ల కూడా మెటబాలిజం పెరుగుతుంది. చెప్పాను ప్రోటీన్ కరెక్ట్గా తీసుకోవాలి ఎవరి షేక్. కాబట్టి మన షేక్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా మనకి మెటబాలిజం పెంచడానికి పనికి వస్తుందన్నమాట. కాబట్టి రాత్రిపూట మెటబాలిజం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా రాత్రిపూట dinner లాగా షేక్ తీసుకోవటం ఉత్తమం. సెవెంత్ పాయింట్, స్లీప్ friendly. నిద్ర చాలాకి మంచిదన్నమాట షేక్ కూడా తీసుకోవటం వల్ల. మనకి healthy brain, sleep deprived brain ఇక్కడ చూడొచ్చు మీరు. బ్రెయిన్లో కూడా మనకి హెల్దీ బ్రెయిన్ యాక్టివిటీ బాగుంటుంది. స్లీప్ డిప్రైవ్, నిద్ర లేనప్పుడు బ్రెయిన్ అంతా కూడా డల్గా అయిపోతుంది అనమాట. నిద్ర లేనప్పుడు మనకి ఏమవుతుందంటే మన మెటబాలిజం అంతా డిస్టర్బ్ అవుతుంది కూడా సైంటిఫిక్ స్టడీ చెప్తుంది. బట్ ఇండియాలో ఏముందంటే మన కార్పొరేట్ జాబ్స్ ఇట్లాంటి వల్ల నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్ ఇట్లాంటి ఉండటం వల్ల eighty eight percent Indian employees are overwork and called off called after office hours. Office hours అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు పని పనిచేస్తూనే ఉంటారు వాళ్ళు. ఎయిటీ ఎయిట్ పర్సెంట్ పీపుల్ వాళ్ళకి పాపం వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉందంట. మనకి చాలా నిద్ర అనేది పెద్ద ఇష్యూ అయిపోయింది, ఒకప్పుడులాగా లేదు. ఇండియాలో ఇప్పుడు సైలెంట్ క్రైసిస్ అనమాట. Second most sleep deprived nation అంట మన ప్రపంచంలో. నిద్ర సరిగా లేని దేశాల్లో రెండోదంట, second most sleep deprived. Okay, కాబట్టి స్లీప్ రావడానికి నా వీడియో ఉంది, మీరు సపరేట్గా మీరు మీరు చూడొచ్చు. స్లీప్ మీద నాది ఉంది, స్లీప్ ఎట్లా డీప్ స్లీప్ ఎలా ఉండాలనేది. బట్ దానికి చాలా కారణాలు కూడా ఉన్నాయి. బట్ దాంతోపాటు మీకు విటమిన్స్, మినరల్స్ ఇంపార్టెంట్. అట్లాగనే చాలా రకాల ఎందుకు దానికి ప్రిపరేషన్ ఉండదు, బిహేవియరల్ చేంజెస్ కూడా చాలా ఇంపార్టెంట్, లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చాలా ఇంపార్టెంట్. అవన్నీ నా సపరేట్ వీడియోలో డిస్కస్ చేశాను. అయితే నిద్ర సరిగా లేకపోవటం వల్ల వెయిట్ లాస్లో కూడా తేడా వస్తుందని సైంటిఫిక్ స్టడీ ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు మీరు. కాబట్టి ఒక ఒక గ్రూప్ ఏంటంటే బాగా పడుకున్న వాళ్ళు అనమాట, ఎయిట్ అండ్ హాఫ్ అవర్స్ పడుకున్న వాళ్ళు బి గ్రూప్. ఏ గ్రూప్ ఏమో ఓన్లీ ఫైవ్ అండ్ హాఫ్ అవర్సే పడుకున్నారు అనమాట. వాళ్ళ రిజల్ట్ ఎవరికి బాగుంది అంటే weightloss బాగా అయిందంటే second group eight and half hours పడుకున్నవాళ్ళు. కాబట్టి దాన్ని బట్టి తెలియదంటే నిద్ర బాగా ఉంటే రిజల్ట్ కూడా weightloss కూడా fatloss కూడా బాగుంటుంది అనమాట. డాక్టర్ డేవిడ్ హిబర్ మా గురువు, is authority on nutrition fitness లో. Is happens to be our advisor, company brand మన అడ్వైజర్ అనమాట డాక్టర్ డేవిడ్ హిబర్. ఆయన professor and he got very respected figure. ఆయన పుస్తకాలు కూడా, ఆయన వీడియోస్ కూడా ఉన్నాయి స్లీప్ గురించి, nutrition ఎందుకు ఇంపార్టెంట్, లైఫ్ స్టైల్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది. అట్లానే ప్రోటీన్, ట్రిప్టోఫాన్ ఇట్లాంటివి కూడా మనకి స్లీప్ చాలా మంచిది అనమాట. అట్లనే వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ షేక్లో ఉన్నాయి. అట్లానే నైట్ వర్క్స్ అని ఉంది సప్లిమెంట్, ఇది హార్ట్కి చాలా మంచిది అనమాట. పడుకునే ముందు జనరల్గా కూడా ఈవెన్ హార్ట్ ప్రాబ్లం రాకుండా కూడా ప్రివెన్షన్ లా కూడా తీసుకోవచ్చు. రాత్రిపూట ఎక్కువ మనకి డిజిటల్ స్క్రీన్ ఉండకూడదు అనమాట, స్క్రీన్ ఎక్కువ ఉండకూడదు, ఎందుకంటే ఐస్ మీద ఎఫెక్ట్ కొడుతుంది. అందుకని బ్లూ లైట్ ఎక్కువ రాకుండా ఆక్యులర్ డిఫెన్స్ కూడా ఉంది మాక్యులర్ health కి ఇంప్రూవ్మెంట్కి. అట్లాగనే మనకి స్లీప్ ఎన్హాన్స్ అని వచ్చింది, నిద్ర పట్టే ముందు అనమాట. సాఫ్రాన్ ఎక్స్ట్రాక్ట్ అఫ్రాన్ అనేది వచ్చింది. దీని యొక్క మీరు స్లీప్ ఎన్హాన్స్ కూడా మీరు ట్రై చేయొచ్చు. బట్ నిద్ర చాలా ఇంపార్టెంట్. అది మన షేక్స్తో పాటు ఇవి కూడా ట్రై చేయొచ్చు అనమాట, night works and sleep enhance అనేది ఈ షేక్స్తో పాటు. ఎనిమిదో పాయింట్ ఏంటంటే simple, easy, convenient, budget friendly and travel friendly. నేను ఎక్కడ చూడలే ఎంత సింపుల్గా. ఓకే, నేను బయటకు వెళ్ళినప్పుడల్లా travel నాతో పాటు తీసుకెళ్తాను ఈజీగా షేక్. రాత్రిపూట మేము పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ దిగుతాము, పెద్ద పెద్ద మంచి మంచి food ఉంటుంది, కానీ వాటికన్నా షేక్ ప్రిఫర్ చేస్తాం. షేక్ తినేసుకొని కొంచెం ఏమన్నా లైట్గా సలాడ్ కానీ ఫ్రూట్స్ కానీ సమ్ ఎగ్ కానీ తినేసుకొని పడుకుంటాం అనమాట. ఇది simple, easy, convenient and budget friendly. చాలా సింపుల్ అనమాట. ఈజీ షేక్ తయారు చేసుకోవటం five ten minutes and budget friendly, పెద్ద డబ్బులు కూడా కాదు. ఆ డబ్బులు మనం తినే భోజనానికి డబ్బులు ఇటు పెట్టుకుంటే చాలు. travel friendly కూడా, మనం ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు కూడా మనం. అయితే బయట ఏంటంటే మనకి తినడానికి ఇట్లాంటి మనకి అన్హెల్దీ ఫుడ్స్ ఎక్కువ ఉన్నాయి, ప్యాకెట్లు ఉంటాయి చూసారా, అన్హెల్దీ food ఎక్కడ పెట్టినా ఉంది. అట్లాగనే పావు బాజీ అనో లేకపోతే ఏది ఉంటే తినేస్తాం మనం అప్పటికప్పుడే, సమోసాను. ఇట్లా తింటే ఏమవుతుందంటే అనవసరంగా నా ఆ మనకి అనారోగ్యానికి పాలైపోతారు అనమాట. మీరు ఐసీఎంఆర్ వాళ్ళు చెప్తున్నారంటే India's now facing a diabetes epidemic thanks to samosas, pizzas ఇట్లాంటి. ఈ సమోసాలు, మురుకు, చెరుకు ఇట్లాంటివి ఉన్నాయి కదా, అరిసెలు, గారెలు, బూరెలు, వడలు, ఇవన్నీ ఆయిల్లో ముంచిన వాటి వల్ల మనకి ఏజ్ అనేది వస్తుంది. అడ్వాన్స్ గ్లైకేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ అంటారు, ఏజ్. ఇవి ప్రస్తుతం షుగర్ పెరగడానికి ఎక్కువ రెస్పాన్సిబుల్ అంటున్నారు అనమాట. కాబట్టి మిర్చి బజ్జీలు, సమోసాలు తినకూడదు ఈవినింగ్ టైం, రాత్రిపూట వడలు ఇట్లాంటివి వద్దు. అయితే లాస్ట్ ఫిఫ్టీ థౌజండ్ ఇయర్స్ ముందు ఇది అని ప్రాబ్లం లేదు, జీన్స్ అనేది ఎప్పుడో కొంచెం మారుతుంది, కానీ సడన్గా మార్పు వచ్చింది. లాస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి లైఫ్ స్టైల్ మారింది, కూర్చోవటం మొదలెట్టింది, సోఫాలు, గేమింగ్, ఐపాడ్స్, ఐప్యాడ్స్ ఇట్లాంటివన్నీ వచ్చేసాయి, ల్యాప్టాప్స్ అన్ని. సో ఫోన్లో అన్నీ అయిపోతున్నాయి, అక్కడే కూర్చొని తినటం అయిపోతుంది, సైలెంట్ లైఫ్ స్టైల్ అనమాట. కానీ మనకి సమతుల ఆహారం లేదు, బ్యాలెన్స్ అనేది చాలా మిస్ అవుతుంది అనమాట. చాలా ఎక్కువలు ఉన్నాయి, కొన్ని కొన్ని టూ మచ్ తింటున్నాం, కొన్ని ఏమో డెఫిషియన్సీస్ ఉన్నాయి అనమాట, సమపాలన లేదు. అందువల్ల బ్రేక్ఫాస్ట్ ఎలా షేక్ తీసుకుంటున్నారో, షేక్ చాలా మంచి ఆప్షన్, ఎందుకంటే ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఎవ్రీ త్రీ అవర్స్కి స్నాక్ లాగా ఫ్రూట్స్ సలాడ్ తీసుకున్నారు. రాత్రిపూట healthydinner తినాలి. healthydinner అంటే చెప్పాను మీకు already, thirty percent good fat ఉండాలి, అట్లాగే థర్టీ పర్సెంట్ ప్రోటీన్ ఉండాలి, అట్లాగనే మళ్ళీ carbs less than forty percent of calories ఉండాలి, మెటబాలిజంకి ఫైటో న్యూట్రియంట్స్, వైటమిన్, మినరల్, ఇవన్నీ ప్రాక్టికల్గా అవ్వదు. థీరీ బాగానే ఉంటుంది, తగ్గించడం వల్ల కాదు, కరెక్ట్ వేలో తినాలి, మళ్ళీ calories మైనస్ అవ్వాలి. అందుకని షేక్ is always safe. ఆ డబ్బులు ఇటు పెట్టుకుంటే చాలు, ఎందుకంటే calories లెస్ ఉంటుంది, ప్లస్ nutrition డెన్సిటీ ఎక్కువ ఉంటుందని చెప్పాను. ఆ two hundred two two fifty rupees మీరు ఆ డబ్బులు ఇటు పెట్టుకుంటే మీకు లైఫ్లో హ్యాపీగా ఈ షేక్ కూడా మీరు తాక్కుంటూ హెల్తీగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. Eating healthy can cost you money, but eating unhealthy can cost your life. కాబట్టి అన్హెల్దీ తినటం వల్ల లైఫే పోతుంది. కాబట్టి లైఫ్ ఎందుకు పాడు చేసుకుంటారు? డబ్బులు పోతే మనం సంపాదించుకోవచ్చు, బట్ కొంత ఖర్చు పెట్టుకోండి dinner గురించి, మన లైఫ్ లాంగ్ ఎందుకు health హాస్పిటల్ పడాలి చెప్పండి. Number nine, possible to have dinner before the sunset. చాలామంది సైంటిస్టులు ఏమంటారంటే సూర్యాస్తం లోపు తినాలంటారు. ప్రాక్టికల్గా చెప్పండి, ఎంతమంది సూర్యాస్తం లోపు తింటారు? అంటే six o'clock seven o'clock లోపు వెరీ డిఫికల్ట్. కాబట్టి మనకి టైమింగ్ విండో అంటారు, ఈటింగ్ విండో కూడా ఇంపార్టెంట్, ఆ టైమింగ్స్ కూడా ఇంపార్టెంట్. లేట్ నైట్ తినే food అంతా మనకి ఎక్కువ డేంజర్ అనమాట, ఎందుకంటే ఆ food డైజెస్ట్ అవ్వదు, ఎందుకంటే మెటబాలిజం వీక్ రాత్రిపూట ఎక్కువ మనకి రిపేరింగ్లోకి వెళ్తుంది, ఎక్కువ డైజెషన్ ఉండదు కాబట్టి. కాబట్టి తిన్న food sometimes twenty four hours కాదు, ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా పొట్టలోనే ఉంటుందంట, నలభై ఎనిమిది గంటలు. ఈలోపు మళ్ళీ తింటూనే ఉంటాం మనం, ఆకలి వస్తుందని ఎవరి త్రీ అవర్స్కి. కాబట్టి మన తిన్న food ఎక్కువ డైజెస్ట్ అవుతూ ఉండాలి, డైజెషన్ కూడా ఇంపార్టెంట్, తింటాం ఒకటే కాదు. బట్ ఈటింగ్ విండో రాత్రిపూట ఎర్లీగా తినాలనుకుంటే పాతకాలం లాగా లేదు ఇప్పుడు, నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. కాబట్టి ఫైవ్ జీ ఫోన్ వచ్చింది, కానీ ఫైవ్ జీ food రాదు కదా. ఇది ఫైవ్ జీ food అనుకోండి, మన షేక్స్ అనేది మనకి ఎంత సైంటిస్ట్ చెప్పిన వాళ్ళ థీరీ బాగానే ఉంటుంది, చెప్పాను కదా, ఆ ప్లేట్ ప్రకారం బ్యాలెన్స్ nutrition లాగా ఉందన్నమాట. కాబట్టి ఈ టైంలో సూర్యాస్తం లోపు ఈ షేక్ తాగేసి పడుకోవటం ఈజీ, అప్పటికప్పుడు కలుపుకొని తాగటం సింపుల్. ఓకే, కాబట్టి లేట్ అయినా కానీ ఎక్స్ట్రా షేక్లు కూడా తాగొచ్చు ఎవ్రీ త్రీ అవర్స్కి షేక్స్ తాక్కుంటూ. టూ హండ్రెడ్ క్యాలరీస్లో ఉంటుంది, two hundred calories with complete even shake made milk కలిపి కలిపినా కూడా, without shake made just hundred calories. So ఎక్కువసార్లు కూడా తాగొచ్చు అనమాట. ప్రోటీన్, వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి.
లాస్ట్ పాయింట్, టెన్త్ పాయింట్, ఇదే ఫైనల్ కాదు బట్ ఇది ఇంపార్టెంట్ టెన్ పాయింట్స్ కనుక అనమాట. Right eating habits and good life style కూడా మనకు వస్తుందన్నమాట. అంటే లైఫ్ స్టైల్ అనేది మార్పులు చేసుకోవాలి, జీవనశైలి, రైట్ ఈటింగ్ హ్యాబిట్స్ కూడా అనమాట. మీకు తెలుసో లేదో చాలామంది లావు ఉండటం వల్ల, చాలామంది షుగర్ బీపీలు అంటే మా ఫాదర్కి ఉంది కాబట్టి నాకు ఉంది సార్, మా ఇంట్లో అందరికీ హార్ట్ ప్రాబ్లం ఉంది, నాకు కూడా ఉంది సార్ అంటుంటారు. ప్రాబ్లం ఒక్క జీన్స్లోనే కాదు, diseases runs in families because eating habits run in families. కాబట్టి ఈటింగ్ హ్యాబిట్స్ కూడా ఉంటాయి. వాళ్ళ ఫాదర్ బాగా స్వీట్ తినే అలవాటు ఉంటే తాతగారు స్వీట్లు తినే అలవాటు ఉంది, ఇతను కూడా స్వీట్ తినే అలవాటు ఉంది. వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఆయిల్ ఎక్కువ, ఫ్రై food ఎక్కువ తినే అలవాటు ఉంది అనుకోండి, వీళ్ళు కూడా ఫ్రై food తింటారు. వాళ్ళ కొన్ని ఫ్యామిలీస్లో నాన్ వెజ్ ఎక్కువ తింటారు కాబట్టి వీళ్ళు కూడా నా పిల్లలు కూడా నాన్ వెజ్ ఎక్కువ తింటారు అనమాట. కొన్ని ఫ్యామిలీస్లో రైస్ ఎక్కువ తింటారు, వీళ్ళు కూడా రైస్ ఎక్కువ తింటారు. కొంతమంది ఫ్యామిలీస్ మొత్తం చపాతీ ఫ్యామిలీస్ అట్లా అనమాట. కాబట్టి అలవాట్లు కూడా మారుతూ ఉంటాయి. కొంతమంది లేట్ నైట్ తింటారు, షాపులు అందరూ వ్యాపారస్తులు అందరూ పడుకొని తినేప్పటికీ పదకొండు గంటలు రాత్రి లెవెన్ అనుకోండి. కాబట్టి ఎంటైర్ ఫ్యామిలీ ఫ్యామిలీస్ రాత్రి లెవెన్ ఓ క్లాక్ తింటాం అలవాటు అనమాట dinner అనేది. కాబట్టి ఈ హ్యాబిట్స్ అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి బిహేవియరల్ చేంజెస్ కూడా ఇంపార్టెంట్. బిహేవియర్ మార్పులు చేసుకోవటం అలవాట్లకి ఈ షేక్ అనేది చాలా సింపుల్గా ఈజీగా మీకు పని అవుతుంది. నేను చెప్పాను కదా, మనకి లోపల మీకు తెలుసు లేదో లోపల సర్కాడియన్ రిథమ్ నడుస్తుంది, బయలాజికల్ క్లాక్ నడుస్తూనే ఉంటుంది, ఆ హార్మోన్స్ పనిచేస్తూనే ఉంటాయి. ఆ షుగరు, ఇన్సులిన్, అట్టనే కార్టిసోలు, అడ్రినలిన్ ఇట్లాంటి హార్మోన్స్ అన్నీ అవి ఊరుకో పనిచేస్తూనే ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం దాని తగ్గట్టుగా మనం నడవాలి. బాడీ తగ్గట్టుగా మనం వెళ్తే అది దాన్ని పట్టించుకుంటే అది మనల్ని పట్టించుకుంటుంది. మనం దాన్ని పట్టించుకోకుండా కేర్లెస్గా నా business ఇంపార్టెంట్, నా job ఇంపార్టెంట్ అనుకున్నాం అనుకో అనుకున్నాం అనుకోండి, అది మిమ్మల్ని ఏం చేయాలో అంత సతాయిస్తుంది, ట్రబుల్ చేస్తుంది. తర్వాత మనం హాస్పిటల్లో టెన్షన్ పడే బదులు బాడీ తగ్గట్టుగా మనం వెళ్ళటం చాలా సేఫ్ అనమాట. బాడీ సిగ్నల్స్ పంపిస్తూ ఉంటుంది. దానికి ఫ్యామిలీ మొత్తం వాడుకోవచ్చు. ఈ షేక్ అనేది మీరు తినొచ్చు, మీ ఎంటైర్ ఫ్యామిలీ. ప్లస్ దేవుడు న్యాచురల్గా ఇచ్చిన లైఫ్ స్టైల్లోకి వెళ్ళండి, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఇట్లాంటివి. ఈ షేక్స్ మీరు ఒక్కళ్ళు కాదు, నేనే కాదు, చాలామంది వాడుతున్నారు. రోజుకి నాలుగు పాయింట్ ఆరు మిలియన్ షేక్స్ కన్జ్యూమ్ అవుతున్నాయి. ప్రపంచం మొత్తంలో one point seven billion shakes అమ్మబడుతున్నాయి అనమాట. కాబట్టి చాలామంది వాడుతున్నారు. త్రీ హండ్రెడ్ పైగా స్టాఫ్ సైంటిస్టులు ఉన్నారు, పంతొమ్మిది ల్యాబ్స్ ఉన్నాయి, నైంటీ ఫైవ్ కంట్రీస్లో ఉంది, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది. అట్లాగనే ఇవన్నీ కూడా ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి అన్ని అక్రిడేషన్స్ ఉన్నాయి, సైంటిఫిక్ గవర్నమెంట్ అప్రూవల్స్ అని ఉన్నాయి, ఇండియాలో ఎఫ్ఎస్ఎస్ఐ ఉన్నాయి, అట్లానే లోజిఐ ఉంది, చాలా వాటికి ఉన్నాయి చూడండి. ప్రపంచం మొత్తం అక్రిడేషన్స్ ఉన్నాయి. సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్తో మనకి అఫిలియేషన్ ఉంది మన company, because we follow all international best practices. And industry ఆర్గనైజేషన్స్తో మనకి అఫిలియేషన్స్ ఉన్నాయి. కాబట్టి we are not a small company, very big company. And యాక్చువల్గా మన number one company mealreplacement nutrition లో. సైన్స్ మనకి ఎవ్రీ ఏరియాలో ఫ్రమ్ ప్లాంట్ నుంచి నోట్లోకి, సీడ్ టు ఫీడ్ అంటారు. మొక్కలోంచి మనం తినే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మొక్క నుంచి ప్లాంట్ బేస్డ్, ఓకే, న్యాచురల్గా అవి నోట్లోకి వెళ్ళడానికి లోపు అన్నీ కూడా ఎవ్రీవేర్ టెస్టింగ్ ఉంటుంది. మనకి రా మెటీరియల్ దగ్గర నుంచి కల్టివేషన్ దగ్గర రా మెటీరియల్ తీసుకోవటం, మళ్ళీ ప్రాసెసింగ్ దగ్గర, ప్యాకింగ్ దగ్గర, ఎవ్రీ స్టేజ్లో మనకి సీడ్ టు ఫీడ్, దాన్ని seed to feed cellular science అనమాట. గ్రేట్ ఇంగ్రీడియంట్స్, మేము చాలా హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, nutrition బేస్డ్ సైన్స్ ఉంది, థరో టెస్టింగ్ ఉంది, manufacture with care, love and కేర్తో manufacture చేస్తారు. అది మన పర్సనల్గా మీ coach పర్సన్ టు పర్సన్ మీకు డిజైన్ కూడా చేస్తారు అనమాట. కాబట్టి ఎందుకంటే లివ్ our best life, మన అది మన పర్పస్. అందరూ హెల్దీగా, మంచిగా ప్రాస్పరస్గా హెల్దీగా ఉండాలని. నా గురించి మీకు చెప్పాను, నేను నేను ఫుల్ రన్నింగ్ చేస్తాను, five two kilometers marathon, half marathon. మా సన్ కూడా ఎంకరేజ్ చేస్తాను, మా పిల్లలు సైక్లిస్టులు, వాళ్ళు కూడా రన్నర్స్, వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేస్తారు. And we are into fitness and nutrition చెప్పాను. ఇవన్నీ కూడా ఇవి మేము మారాము, మీరు కూడా మారమని చెప్తున్నాను. కాబట్టి నేను ఉట్టి లెక్చర్ చెప్పట్లేదు, నేను ఫాలో అవుతూ ఫీల్ అవుతూ మీకు చేసిందే మీకు చెప్తున్నాను, నేను చేసిందే మీకు చెప్తున్నాను. సో మీరు కూడా హెల్తీగా ఉంటారని చెప్పేసి, ప్లస్ మీరు కూడా పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, మనం చేస్తూ పది మందికి టచ్ చేయొచ్చు అనమాట. సో సో నా గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. సో మీరు నా Instagram, Facebook, website, YouTube, email అని చూశారు. ఈ వీడియో నచ్చిందంటే మీరు మిమ్మల్ని ఎవరైతే పిలిచారో, ఈ ఎవరైతే వీడియో రిఫర్ చేస్తారో వాళ్ళతో మీరు కాంటాక్ట్ చేయండి, వాళ్ళకి యాడ్ చేస్తారు. So thank you so much for watching. So మీరు మీకు నచ్చిందంటే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, subscribe to my channel and share this video to many people, వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు. I hope you enjoy the video. ఈ వీడియో ఎవరైతే మీకు ఇచ్చారో వాళ్ళకి వెంటనే మీరు కాల్ చేయండి, కాంటాక్ట్ చేయండి. రాత్రిపూట షేక్ కూడా మీరు స్టార్ట్ చేయండి. Wish all the best. God bless you. Thank you. Tata, see you. Bye bye.